తిరువణ్ణామలై అరుణాచల క్షేత్రం అపీత కుచాంబా సమేత అరుణాచల స్వామి సన్నిధిలో లోకకళ్యాణార్థం శ్రీరుద్ర సహిత మహా శతచండీ యాగం నడుస్తోంది. ఈరోజు రెండవ రోజు, రేపు మూడవ రోజు. బుధవారం ప్రారంభమైంది, గురు శుక్రవారాలతో ముగిస్తోంది యాగం. ఎంతోమంది ఈ యాగంలో మేము పాల్గొనాలంటే ఎలాగా, ప్రత్యక్షంగా రాలేకపోతున్నాం ఇక్కడికి అని అడుగుతున్నారు. వాళ్ళందరూ కూడా పరోక్షంగా ఈ లైవ్ చూస్తూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి అవకాశం ఉన్నది. స్క్రీన్ మీద మీకు స్కానర్ ఉంది, ఆ స్కానర్ మీద పేమెంట్ చేయొచ్చు. స్కానర్ మీద పేమెంట్ అవ్వని వాళ్ళు కింద ఫోన్ నెంబర్ కనిపిస్తుంది, ఆ ఫోన్ నెంబర్కి జీపే కానీ ఫోన్పే కానీ ఏదో రూపంగా చేసి ద్రవ్యద్వారాయ పుణ్యం, మన ద్రవ్యం దీంట్లో కలిసినట్లయితే ఆ పుణ్యం వస్తుంది. కాబట్టి అందరూ కూడా రేపు సాయంత్రం ముగిసేటటువంటి శుక్రవారం అనగా 12వ తారీఖు సాయంత్రం సెప్టెంబర్ నెలలో ముగిసేటటువంటి యాగంలో విశేషంగా అందరూ కూడా పాల్గొనండి. మీరు పాల్గొని ఆ స్క్రీన్ పేమెంట్ అయిన తర్వాత ఆ వాట్సాప్కి ఆ స్క్రీన్ షాట్ని మీ గోత్రనామాల్ని పంపించినట్లయితే ఇక్కడ సంకల్పం తీసుకుని విశేషమైనటువంటి చంద్రగ్రహణ శాంతిని చేయడానికి అవకాశం అవుతుంది. కాబట్టి అన్నదానంలో కానీ యాగంలో కానీ పాల్గొనే వాళ్ళందరూ కూడా ఆ స్కానర్కి పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. లేదా ఆ వాట్సాప్ నెంబర్కే ఫోన్పే కానీ జీపే కానీ చేసి చక్కగా ఎంత తక్కువైనా ఎంత ఎక్కువైనా మన ద్రవ్యం ఒక రూపాయి ఈ దీంట్లో పడిందంటే అందరికీ పుణ్యం వస్తుంది. కాబట్టి సద్వినియోగం చేయవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.